శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, శుక్రవారం. ఈరోజు మన కలల్లో తలుచుకున్నది, చాలా రోజులుగా మన డ్రీమ్గా ఉన్న కొన్ని కార్యక్రమాలు జరగడానికి అవకాశం ఉన్నది. ఎందుకంటే ఈరోజు తిథి దశమి తిథి, అలాగే నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం. అంటే శుక్ర నక్షత్రంలో చంద్రుడు స్థిరమై ఉండడం చాలా శుభకరం. అందువల్ల ఆయన అనేక విషయాల్లో మనకు మంచి చేయడానికి సూర్య ఉదయం నుంచి మనం అనుకున్న కార్యక్రమాలన్నీ సులువుగా జరగడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువగా నవ్వుతూ ఈరోజు శుభ కార్యక్రమాల్లో పాల్గొనడం, అలాగే గెట్ టుగెదర్ ప్రోగ్రాం చేసుకోవాలని మనసులో ఉర్రూతలూగుతూ ఈరోజు చాలా ప్రశాంతమైన వాతావరణంలోకి అడుగు పెడుతుంటారు. ఎందుకు ఇలాంటిది జరుగుతుందంటే ఎప్పుడైనా కానీ నక్షత్రం కానీ ఆ తిథి కానీ తిథి కానీ బలంగా ఉన్నప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగా మనం మంచి నక్షత్రం వచ్చినప్పుడు సంపూర్ణ బలం ఉంటుంది. అలాగే వ్యతిరేక నక్షత్రం వచ్చినప్పుడు ఇబ్బందికరమైన సన్నివేశాలు ఇచ్చేదానికి అవకాశాలు కూడా ఉంటుంది. అందువల్ల ఈరోజు మనం మన తెలిసిన వాళ్ళు, బంధువులు, స్నేహితులు వాళ్ళతో కలుసుకోవడం, మనసులో ఉన్న బాధలను తొలగించుకుని చిరునవ్వుతో అడుగులు వేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు గ్రహస్థితి పూర్తిగా మనకు అనుకూలంగా ఉంది. మనం ఏ కార్యక్రమాలు చేసినా అది శుభంగా జరగడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ లాభస్థానంలో సూర్య రవి కలయిక, రవి బుధ గ్రహాధిపతి కలయిక ఉండడం అత్యంత శుభకరం. అందువల్ల మనకు మన పితృలకు సంబంధించిన స్థిరాస్తులు కానీ ఎక్కువ రోజులుగా అమ్ముకోలేని పరిస్థితుల్లో ఉండి దాన్ని పూర్తిగా సేల్ డీ డీల్ చేయలేక ఇబ్బందులు పడుతున్నారా, ఈరోజు ప్రారంభమయ్యే నక్షత్రం ఒక అడ్వాన్స్ ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది కూడా మన ఆర్థిక వ్యవస్థలో ముఖ్యమైన పాత్ర ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా ఉంటుంది. అలాగే అన్నదమ్ములు మూడవ స్థానంలో చంద్రుడు పోయి ఇక్కడ కుజుడు చే చూడబడడం వల్ల అన్నదమ్ములతో గొడవలు, మానసిక తారాస్థాయికి చేరిన కొద్దిమందికి విరోధాలతో చాలా మానసిక ఒత్తిడి పొందుతున్న వారికి కూడా మార్పు కలగబోతున్నారు. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎదుటి వాళ్ళు సూచనలను తీసుకొని కొద్దిగా మార్పు చెందిన తర్వాత అన్నదమ్ములు స్థిరమైన స్థాయికి కలుపుకొని పోయే అవకాశం కూడా ఉన్నది. అలాగే మన పిల్లలు వీళ్ళకి పంచమ స్థానంలో శని వక్రస్థితియాగం పొంది సూర్యుడితో చూడబడుతున్నాడు. అంటే ఎన్నో రోజులుగా ఈ పిల్లలకి చదువు పైన చాలా ధ్యాస తగ్గడం, ఎక్కువగా ఎక్కువ సంగీతం వినుకోవడం, టీవీలు చూడడం, అలాగే ఫోన్తో అలవాటు అవ్వడం, దీన్ని ఈ మన ఇంట్లో తల్లిదండ్రులు దాని గురించి పెద్దగా పట్టించుకోని వారు కూడా ఈరోజు పట్టించుకోవాలి. ఎందుకంటే వీళ్ళు మెమరీ పూర్తిగా వేరే ధ్యాస పైన వెళ్ళినందువల్ల మార్పు కలగాలి కదా. కొద్దిగా శ్రద్ధ పెట్టి వాళ్ళకు కావలసిన మెటీరియల్ కానీ ఎక్కడన్నా ట్యూషన్ పాయింట్ కానీ ఎక్కువగా వాళ్ళపైన కొంచెం ఫోకస్ పెట్టండి. చాలా ఇంట్లో ఎక్కువ మంది తల్లిదండ్రులు చాలా బిజీగా తన వృత్తిపరమైన కష్టాలని అధిగమిస్తూ ముందుకు పోయి పిల్లల భవిష్యత్తు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్ అలాగే పీజీ చేసే వాళ్ళకి అందరికీ కూడా ఎక్కడ కానీ ఒక్క అడుగు కానీ మిస్ అయినారంటే వాళ్ళ అడుగు మొత్తం వెనక్కి వెళ్ళిపోతాయి. అందువల్ల మీరు ఖచ్చితంగా ఇది ఫోకస్ కలిగిన రోజుగా ఈరోజు సూర్యుడు శనిచే చూడబడుతున్నాడు. అందువల్ల ఖచ్చితంగా మీరు వాళ్ళని మార్పు చేసేదానికి అవకాశం పెట్టండి. అలాగే మనకు స్థిరాస్తులు, డబ్బులు పొదుపు చేసుకునేదానికి అవకాశం పెంపొందించుకోండి. రావలసిన డబ్బు మీరు చేయాల్సిన చోట ఇచ్చిన చోట రాలేదు అని చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు సునాయాసంగా మీకు డబ్బులు కూడా తెచ్చి ఇచ్చడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు ప్రేమ కలిగిన పూర్వాషాఢ శుక్ర నక్షత్రంలో శుక్రుడు నీచ స్థానంలో ఉండడం వల్ల ఎక్కువగా ప్రశాంత వాతావరణంగా ఉండాలి. మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే ఎక్కువగా గొడవలు లేకుండా జాగ్రత్త పడుతూ ముందుకు వెళ్ళాలి. ఎక్కడ కానీ ఇబ్బందులు కలిగించుకున్నా అది తీవ్రతమైన స్థాయికి తీసుకుని వెళ్తుంది. శుక్రుడు నీచ స్థానంలో ఉండడం వల్ల వంద మందిలో ముప్పై నలభై మంది పూర్తిగా రూట్ మొత్తం టేక్ డైవర్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అందువల్ల వీళ్ళంతా కూడా చాలా జాగ్రత్త. మనోబాధ, మానవ మానసిక వికాసం పో కోల్పోయి చదవాల్సిన చదువుని వదిలేసి తల్లిదండ్రులకు మార్గదర్శకంగా ఉండలేక చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తప్పు చేస్తున్నారు. అది ఏమంటే అది అర్థమే అవటం లేదు. ఎందుకంటే ప్రేమ కలగడం అనేది సహజ సిద్ధంగా ఉంటుంది. అది ఒక ఫ్రెండ్షిప్. దాన్ని ఏదో వదులుకోవడము, దానివల్ల ఇబ్బందులు పడడం, మానసిక ఒత్తిడి తెచ్చుకోవడం, అంటే మనకు రావాల్సిన మార్గదర్శనం అంటే నేను ఎదగాల్సిన మొత్తం నేను మర్చిపోయి ఇదే దీనిపైన అవగాహన పెట్టుకున్నాను. అందువల్ల మీరంతా మార్పు చెందుతూ ఫ్రెండ్షిప్ ఫస్ట్ ఉండాలి, సమస్యతంగా మాట్లాడుకోవాలి, ప్రశాంతంగా ముందుకెళ్ళి ముందు విద్యలో కానీ ఉద్యోగంలో కానీ మంచి స్థాయికి వచ్చిన తర్వాత దీని గురించి అంతా ఆలోచించాలి. ఇంకొకటి, ఇక్కడ IT రంగంలో ఉన్న వారికి ఈరోజు చాలా శుభకరం. వాళ్ళ పై అధికారులు కానీ వాళ్ళు చేస్తున్న ప్రాజెక్ట్స్ కానీ చాలా సునాయాసంగా చేసుకుంటూ ముందుకెళ్తారు.
జీవిత బాధ్యతలు పెరుగుతాయి. దానివల్ల కుటుంబంలో సంతోషంగా ఉండగలుగుతారు. ఆర్థికంగా డబ్బులు చాలా ఇబ్బందులు పడుతూ క్రెడిట్ కార్డ్స్ లిమిట్ లేకుండా వాడడం, దానివల్ల కుటుంబంలో మీకు మంచి తెలివి ఉంది, మీరే ఇక్కడ ఇలా వాడడం వల్ల అన్ని ఈఎంఐలు పెట్టుకోవడం, ఒకసారి ఉద్యోగంలో సెలవు ప్రకటిస్తాడు దేవుడు తొంభై రోజులు నూట ఇరవై రోజులు, అప్పుడు చీ అంత ఫ్యామిలీ మొత్తం ఇబ్బందులు పడతాయి. అందువల్ల జాగ్రత్తగా ఉండేయడానికి ప్రయత్నించాం. ఎప్పుడు కానీ IT రంగంలో వాళ్ళు మ్యూచువల్ ఫండ్స్ కానీ తనీగా కానీ డబ్బులు పొదుపు చేసి పెట్టండి. ఒక ఫోర్ ల్యాక్స్ తనీగా పెట్టి పెట్టుకోండి. మళ్ళీ ఎప్పుడన్నా ఇబ్బందులు వచ్చినా మనకు వేరే కంపెనీలో జాయిన్ అవ్వాలన్నా కొన్ని లీవులు ఇచ్చినా మనకేం భయం లేదు. మళ్ళా గవర్నమెంట్ ఉద్యోగస్తులకు స్థిరంగా ఉండగలుగుతుంది. చాలా సానుకూలంగా ఈరోజు చేసుకోగలుగుతారు, ఎటువంటి ఇబ్బందులు లేవు. అలాగే కుటుంబ ఆర్థిక స్థితి పెంపొందించుకోవాలంటే స్త్రీలు వాళ్ళ కుటుంబంలో ప్రత్యేకంగా లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి. ఖచ్చితంగా శుక్రుడు నీచ స్థానంలో ఉండడం వల్ల అనుమానంతో గొడవలు ఉంటాయి, ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి, ఎదుటి వారి దాడులు ఉంటాయి. అందువల్ల చాలా ఇబ్బందుల్లో ఉండగలుగుతారు. అందువల్ల ఈరోజు శుక్రవారం అమ్మవారి గుడికి వెళ్ళి దీపం పెట్టి పూర్తిగా దాన్ని నయం చేయడానికి అవకాశం తెచ్చుకోవాలి. మీరు కూడా ఇంట్లో లక్ష్మీదేవి చిన్నటి పాదరస లక్ష్మీదేవి కానీ పాదరస వినాయక స్వామి కానీ ఇంట్లో ఒక పళ్ళెంలో పెట్టి ధూప నైవేద్యం చేసిన వారికి కుటుంబంలో ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది.